Welcome to V News Telangana. S C S T B C మైనార్టీల ప్రజల సమస్యలను భారత్ జోడో యాత్ర ద్వారా దగ్గరగా తెలుసుకున్న వ్యక్తి రాహుల్ గాంధీ. అలాంటి నాయకుని నాయకత్వాన్ని భారతదేశ ప్రజలు కోరుకుంటున్నారని ఇల్లందు కాంగ్రెస్ పార్టీ నాయకురాలు బానోత్ సుజాత మంగిలాల్ అన్నారు. ఓయూ ఆర్ట్స్ కళాశాల వద్ద ఆల్ ఇండియా ట్రైబల్ జేఏసీ రాష్ట్ర అధ్యక్షుడు సురేష్ నాయక్ ఆధ్వర్యంలో రాహుల్ గాంధీ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించి విద్యార్థులకు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ పాలిత రాష్ట్రాల్లో ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ ప్రజల కోసం రాహుల్ గాంధీ చేస్తున్న పోరాటం వెలకట్టలేనిది. వారి కష్టాలను దగ్గర నుంచి తన పాదయాత్ర ద్వారా చూసి కులగణన కోసం పోరాడి కులగణన చేసి గొప్ప మహోన్నతమైన వ్యక్తి రాహుల్ గాంధీ అన్నారు. అంతేకాకుండా రాజ్యాంగ పరిరక్షణ కోసం కూడా ఎంతో కృషి చేస్తున్నారు. అలాంటి వ్యక్తి నిండు నూరేళ్లు ఆరు ఆరోగ్యాలతో సంతోషంగా ఉండాలని కోరారు.
ఈరోజు భారత భావి ప్రధాని రాహుల్ గాంధీ గారి జన్మదినం ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా ఆల్ ఇండియా ట్రైబల్ జేఏసీ ఆధ్వర్యంలో అంగరంగ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాకు ఆల్ ఇండియా ట్రైబల్ జేఏసీకి వేల వేలల అండగా నిలుస్తూ మాకు మోరల్గా ఎన్నో సపోర్ట్ చేస్తున్న కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకురాలు సుజాత మంగిలాల్ గారు ముఖ్య అతిథిగా ఇచ్చేసి అన్నదాన కార్యక్రమం దాదాపుగా ఐదు వందల నుండి ఆరు వందల మందికి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. భావి ప్రధాని రాహుల్ గాంధీ గారికి యావత్ బంజారా జాతి కానీ ఆల్ ఇండియా ట్రైబల్ జేఏసీ ఎప్పుడు అండగా నిలుస్తుందని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. రాహుల్ గాంధీ గారు ఏ నిర్ణయం తీసుకున్నా వారి వెంట ట్రైబల్ జేఏసీ ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ చక్కటి జన్మదిన కార్యక్రమం అంత విజయవంతంగా నిర్వహించిన ఆల్ ఇండియా ట్రైబల్ జేఏసీ మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, భవిష్యత్తులో కూడా ఆల్ ఇండియా ట్రైబల్ జేఏసీ తీసుకునే నిర్ణయంలో కూడా సుజాత మంగిలాల్ గారి సపోర్టు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. సుజాత మంగిలాల్ గారు భవిష్యత్తులో రాజకీయంగా మంచిగా ఎదగాలని, వారికి యావత్ బంజారా జాతి అండగా ఉంటుందని, భవిష్యత్తులో కూడా కాంగ్రెస్ పార్టీ మంచి నిర్ణయం తీసుకొని వారికి మంచి అవకాశం కల్పించాలని ఆ దేవునికి ప్రార్థిస్తూ ఉన్నాం. జై కాంగ్రెస్.